నమస్తే. telangana లో పెట్టుబడులు పెట్టించడమే లక్ష్యంగా telangana సీఎం Revanth Reddy ఈ నెల మూడున అమెరికాతో పాటు సౌత్ కొరియా టూర్కు వెళ్ళారు. ఆ టూర్ సక్సెస్ అయిందని కూడా సీఎంఓ అధికారులు ట్విట్టర్లో పోస్ట్ చేశారు. అదేవిధంగా పత్రికా ప్రకటన విడుదల చేశారు. ముప్పై ఒక్క వేల కోట్ల రూపాయలు రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టేందుకు వివిధ కంపెనీలు ఓకే చెప్పాయి. ఎంఓయూలు కూడా కుదుర్చుకున్నామని కూడా సీఎంఓ వర్గాలు చెబుతున్నటువంటి మాట. ఇక సీఎం ఢిల్లీ అమెరికాతో పాటు అదేవిధంగా సౌత్ కొరియా టూర్ ముగించుకొని హైదరాబాద్ చేరుకున్నారు. ఇక ఆగస్టు పదిహేను రేపటి తర్వాత ఎల్లుండి నుంచి మళ్ళీ కాంగ్రెస్ పార్టీలో ఆశావాహుల సందడి ఎక్కువ కానుంది. ఎందుకంటే ఈ నెల పదహారున సి ముఖ్యమంత్రి Revanth Reddy ఢిల్లీ వెళ్ళబోతున్నారు. ప్రధానంగా క్యాబినెట్ విస్తరణతో పాటు నామినేటెడ్ పోస్టుల భర్తీ ఇప్పుడు అత్యంత కీలకం కానుంది. ఎందుకంటే ఇప్పటికే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి దాదాపు ఎనిమిది నెలలు గడుస్తున్నప్పటికీ కూడా పూర్తి స్థాయిలో మంత్రివర్గ విస్తరణ జరగలేదు. ఎనిమిది ఇప్పుడు ప్రస్తుతం అయితే ముఖ్యమంత్రితో కలుపుకొని పన్నెండు మంది మంత్రివర్గంలో ఉన్నారు. ఇంకా ఆరు బెర్తులు ఖాళీగా ఉన్నాయి. ఈ ఆరు బెర్తులకు సంబంధించి కూడా కీలక శాఖలు హోంశాఖ కావచ్చు, వాణిజ్య శాఖ, కమర్షియల్ ట్యాక్సెస్, అదేవిధంగా విద్యాశాఖ, మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ ఇలాంటి కీలక శాఖలన్నీ కూడా ముఖ్యమంత్రి దగ్గరే ఉన్నాయి. ఇటువంటి నేపథ్యంలో గత కొద్ది కాలంగా కూడా అంటే మొన్నటి అసెంబ్లీ సమావేశాలకు ముందే క్యాబినెట్ ఎక్స్పాన్షన్ చేద్దామన్న ఆలోచనకు ముఖ్యమంత్రి రా వచ్చారు. హైకమాండ్తో దాదాపు మూడు నాలుగు సార్లు ఆయన భేటీ అయ్యారు. అయితే నేతల మధ్య సీనియర్ మంత్రులు, సీనియర్ నేతలు, ముఖ్యమంత్రి మధ్య ఏకాభిప్రాయం రాకపోవడంతో క్యాబినెట్ ఎక్స ఎక్స్పాన్షన్ను వాయిదా వేస్తూ హైకమాండ్ వస్తుంది. ఇప్పుడు తప్పని పరిస్థితుల్లో క్యాబినెట్ విస్తరణ జరిగేటువంటి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. ఎల్లుండి ముఖ్యమంత్రి ఢిల్లీ టూర్లో ఒక క్లారిటీ వచ్చేటువంటి అవకాశం ఉంది. అయితే ఆరు బెర్తుల్లో కేవలం నాలుగు బెర్తులు మాత్రమే ఫుల్ఫిల్ చేస్తారన్న చర్చ కూడా నడుస్తుంది. ఆ నాలుగు బెర్తుల్లో కూడా తీవ్ర పోటీ ఉందని చెప్పుకోవచ్చు. ప్రస్తుతం రాష్ట్ర క్యాబినెట్లో నాలుగు జిల్లాలకు అసలే ప్రాతినిధ్యం లేదు. ఆదిలాబాద్, నిజామాబాద్, గ్రేటర్ హైదరాబాద్ సంబంధించి వరంగల్, రంగారెడ్డి, హైదరాబాద్ నాలుగు జిల్లాలకు కూడా ఎక్కడా కూడా ప్రాతినిధ్యం లేదు. ఉన్న ఉన్న జిల్లాలకు కూడా ఒక్కొక్క జిల్లాలో ముగ్గురు, ఒక జిల్లాలో ఇద్దరు మంత్రులు ఉన్నటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి. అయితే పోటీ మాత్రం తీవ్రంగా ఉందని చెప్పుకోవచ్చు. నల్గొండ విషయానికి వస్తే నల్గొండ బాలు నాయక్, అదేవిధంగా కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి మధ్య మధ్య తీవ్ర తీవ్ర స్థాయిలో పోటీ నడుస్తుంది. కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి తనకు మంత్రి పదవి ఇవ్వాల్సిందేనని కూడా పట్టుబడుతున్నారు. అదేవిధంగా బాలు నాయక్ కనుక మంత్రి పదవి రాకపోతే డిప్యూటీ స్పీకర్ పదవి కూడా ఆయనకి ఇచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి ఎనిమిది నెలలైనా డిప్యూటీ స్పీకర్ పదవి ఇంకా ఫుల్ఫిల్ చేయలేదు. అదేవిధంగా ఆదిలాబాద్ విషయానికి వస్తే ఆదిలాబాద్లో కూడా తీవ్రమైనటువంటి పోటీ నెలకొంది. అక్కడి నుంచి వివేక్ ఎమ్మెల్యేగా ఉన్నారు. అదేవిధంగా ప్రేమ్ సాగర్ రావు తీవ్ర స్థాయిలో పోటీ పడుతున్నారు.
వీరిద్దరి మధ్య తీవ్ర స్థాయిలో పోటీ ఉంది. అయితే సామాజిక సమతుల్యాలను బట్టి, సామాజిక ఈక్వేషన్స్ని బట్టి ఫుల్ఫిల్ చేయబోతున్నారు. మరోవైపు నిజామాబాద్ విషయానికి వస్తే నిజామాబాద్లో సీనియర్ నేత మాజీ మంత్రి సుదర్శన్ రెడ్డి, అదేవిధంగా మదన్ మోహన్తో పాటు ఇతర షబ్బీర్ అలీ కూడా ప్రయత్నిస్తున్నారు. అంటే చాలా క్రూషియల్గా ఉంది. ఇక గ్రేటర్ హైదరాబాద్ విషయానికి వస్తే గ్రేటర్ హైదరాబాద్లో కాంగ్రెస్కు ఒక్క ఎమ్మెల్యే లేనప్పటికి కూడా ఇటీవల బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్లోకి చాలామంది ఎమ్మెల్యేలు జాయిన్ అయినటువంటి పరిస్థితి. అయితే ఆ ఇతర పార్టీల నుంచి చేర్చుకున్న వాళ్లకు అంటే మంత్రి పదవులు లేవు అని కూడా ఇప్పటికే ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షి కావచ్చు, Revanth Reddy స్పష్టం చేసినటువంటి నేపథ్యంలో మరి ఎటువంటి ఈక్వేషన్స్ ఉండబోతున్నాయని కూడా చూడాల్సి ఉంది. ఇక్కడి నుంచి మల్రెడ్డి రంగారెడ్డి ఇబ్రహీంపట్నం ఎమ్మెల్యే తీవ్ర స్థాయిలో అంటే ప్రయత్నాలు చేస్తున్నారు. అదేవిధంగా మైనార్టీ కోటాలో ఫిరోజ్ ఖాన్ కూడా తన వంతు ప్రయత్నాల్లో తాను ఉన్నటువంటి పరిస్థితి. మరోవైపు ఎమ్మెల్సీలకు సంబంధించి రెండు ఎమ్మెల్సీలు ఇప్పటికే గవర్నర్ దగ్గర పెండింగ్లో ఉన్నాయి. కోదండరామ్తో పాటు మరొక మైనార్టీ చెందినటువంటి నేతకు ఇద్దరి సంబంధించిన గవర్నర్ కోటాకు సంబంధించినవి అవి పెండింగ్లో ఉన్నాయి. కోదండరామ్ కూడా విద్యాశాఖ కట్టబెడతారన్న ప్రచారం జోరుగా సాగుతుంది. ఇప్పటికైతే ఆయన ఎమ్మెల్సీ కాలేదు. క్యాబినెట్ విస్తరణ ఇలా ఉంటే ఇక పీసీసీ చీఫ్ నియామకం కూడా ఇప్పటికీ పెండింగ్లోనే ఉంది. ఇప్పటికే మూడేళ్లు Revanth Reddy పీసీసీ అధ్యక్షుడిగా గడిచిపోయాయి. ప్రస్తుతం ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నారు కాబట్టి ఇటు పార్టీను అటు పాలనా వ్యవహారాలను ఒకే అంటే అంటే ఒకే వ్యక్తి చూడలేని కాబట్టి ఖచ్చితంగా కొత్త వారిని నియమించాలని గతంలోనే Revanth Reddy హైకమాండ్కి రిక్వెస్ట్ చేశారు. ఈ నేపథ్యంలో పలువురి పేర్లు తెర మీదకి వస్తున్నాయి. ఇందులో ప్రముఖంగా మధుయాష్కి, అదేవిధంగా మహేష్ కుమార్ గౌడ్ పేర్లు ప్రముఖంగా వినిపిస్తున్నాయి. మధుయాష్కి విషయానికి వస్తే ఆయనకు సీనియర్ల మద్దతు ఉంది. అదేవిధంగా మహేష్ కుమార్ గౌడ్ విషయానికి వస్తే ఖచ్చితంగా ముఖ్యమంత్రి సపోర్ట్ ఉందని చెప్పుకోవచ్చు. బీసీలకి ఇవ్వాల్సి వస్తే మధుయాష్కి లేదా మహేష్ కుమార్ గౌడ్ లేదంటే పొన్నం ప్రభాకర్ మంత్రి పేర్లు ప్రముఖంగా వినిపిస్తున్నాయి. ఒకవేళ ఎస్టీ ఈక్వేషన్స్ కనుక తీసుకుంటే ఖచ్చితంగా బలరాం నాయక్, సురేష్ షెట్కారు ఇవ్వాలని కూడా Revanth Reddy పట్టుబడుతున్నటువంటి పరిస్థితి. ఇక ఎస్సీ ఈక్వేషన్స్ తీసుకుంటే సంపత్ కుమార్ రేసులో ఉన్నారు. దాంతోపాటు ఎందుకంటే ఇప్పటికే deputy C M Bhatti Vikramarka S C సామాజిక వర్గానికి చెందిన నేత ఉన్నారు కాబట్టి ఎస్సీకి ఇస్తారా ఇవ్వరా అన్నది కూడా చూడాల్సింది. ఒకవేళ రెడ్డి సామాజిక వర్గానికి కనుక పీసీసీ చీఫ్ ఇచ్చే పరిస్థితి కనుక వస్తే తనకు మంత్రి పదవి కాకుండా అంటే పీసీసీ చీఫ్గా తనను నియమించాలని కూడా కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి పట్టుపడుతున్నారు. సో మొత్తం మీద వీటితో పాటు ఇప్పటికీ డిప్యూటీ స్పీకర్ పాటు చీఫ్ విప్ కూడా అంటే ఎన్నిక కాలేదు. సో వాటిపై కూడా ఆశలు ఎంతోమంది నేతలు పెట్టుకున్నారు. ఇప్పటికే ముఖ్యమంత్రి Revanth Reddy అమెరికా టూర్కు దాదాపు పదిహేను మంది ఎమ్మెల్యేలు వెళ్ళారంటే అతిశయోక్తి కాదు. ఎంత ఏ స్థాయిలో లాబింగ్ చేసుకుంటున్నారో అర్థం చేసుకోవచ్చు. ఇక మరోవైపు నామినేటెడ్ పోస్టులు మరొక ఇరవై పైచిలుకు ఉన్నాయి. పార్టీ కోసం కష్టపడినటువంటి నేతలకు నామినేటెడ్ పోస్టులు ఇచ్చే దిశగా కసరత్తు జరుగుతుంది. సో వాటిపై కూడా ఆశావాహులు తమ వంతు ప్రయత్నాల్లో ఉన్నారు. ఇటు ఒకవైపు సీనియర్ నేతలతో పాటు గాడ్ ఫాదర్లు, అదేవిధంగా Revanth Reddy నివాసం వద్ద కూడా ఎప్పుడూ నిత్యం కిటకిటలాడుతుంది. ఈరోజు సాయంత్రం హైదరాబాద్కు Revanth Reddy చేరుకోబోతున్నారు. వీటితో పాటు పలు కీలక నిర్ణయాలు తీసుకోబోతున్నారు. విద్యా కమిషన్, కిసాన్ రైతు కమిషన్, అదేవిధంగా అంటే బీసీ కమిషన్, ఈ మూడింటికి కూడా కమిషన్లు ఏర్పాటు చేసి ఈ మూడింటికి కూడా చైర్మన్లను నియమించేటువంటి ఆలోచన కాంగ్రెస్ హైకమాండ్ చేస్తున్నట్లు తెలుస్తుంది. కాంగ్రెస్ పార్టీ సీనియర్ నేత మాజీ పీసీసీ అధ్యక్షులు వి హనుమంతరావు పేరు బీసీ కమిషన్ చైర్మన్ రేస్లో ప్రముఖంగా వినిపిస్తుంది. ఎందుకంటే ఆయన ఆయన రాజీవ్ గాంధీ, ఇందిరాగాంధీ కుటుంబానికి అత్యంత విధేయుడిగా పేరుంది. రెండు మూడు సార్లు రాజ్యసభ సభ్యుడిగా, అదేవిధంగా దాంతోపాటు ఒకసారి మంత్రిగా, ఒకసారి పీసీసీ అధ్యక్షుడిగా ఉమ్మడి రాష్ట్రంలో చేసినటువంటి అనుభవం, అలాంటి సీనియర్ నేత అంటే అనుభవాలను వాడుకోవాలనే ఉద్దేశంతో బీసీ కమిషన్ను కొత్త చైర్మన్ నియమించే విషయంలో విహెచ్ రేస్లో ముందున్నారని చెప్పుకోవచ్చు. ఇక కిసాన్ అంటే రైతు కమిషన్ చైర్మన్గా రై ప్రస్తుతం కిసాన్ సంఘ కిసాన్ సెల్ అధ్యక్షుడిగా ఉన్నటువంటి కోదండరెడ్డి పేరు ప్రముఖంగా వినిపిస్తుంది. దాంతోపాటు ఇటీవల పార్టీలో చేరినటువంటి బాన్సువాడ బీఆర్ఎస్ ఎమ్మెల్యే పోచారం శ్రీనివాసరెడ్డికి రైతు కమిషన్ చైర్మన్ ఇస్తామని కూడా Revanth Reddy హామీ ఇచ్చినట్టు కూడా తెలుస్తుంది. సో వీరిద్దరి మధ్యన ఎవరు నియమిస్తారన్నది కూడా చూడవలసింది. ఇక విద్యా కమిషన్ నియమించి దానికి ఒక చైర్మన్ నియమించాలన్న ఆలోచన ఎప్పటి నుంచో Revanth Reddy చేస్తున్నారు. దానికి మాజీ ఐఏఎస్ అధికారి ఆకునూరి పేరు మురళి పేరు ప్రముఖంగా వినిపిస్తుంది. ఒకవేళ కోదండరాం కనుక మంత్రి పదవి సామాజిక సమీకరణాల దృష్ట్యా రాకపోతే ఆ పదవిలో కోదండరామ్ని కానీ లేదంటే ఆకునూరి మురళిని కానీ నియమించేటువంటి అవకాశాలు ఉన్నాయి. సో మొత్తం మీద మళ్ళీ Revanth Reddy ఎల్లుండి ఢిల్లీ టూర్తో ఒక్కసారిగా కాంగ్రెస్ నేతల్లో ఆశావాహుల్లో టెన్షన్ మొదలైంది. తమ ప్రయత్నాల్లో తాము ఉన్నారు. ఇప్పటికే నిన్నటికి నిన్న కాంగ్రెస్ హైకమాండ్ ఒక సీరియస్ మీటింగ్ నిర్వహించింది. తొమ్మిది రాష్ట్రాల పీసీసీ అధ్యక్షులను మార్పు విషయంలో కూడా నిన్న కీలక సమావేశం జరిగింది. సో మొత్తం మీద ఎల్లుండి Revanth Reddy టూర్తో కేబినెట్ విస్తరణ ఎప్పుడు జరుగుతుంది, ఎవరెవరిని క్యాబినెట్లోకి తీసుకోబోతున్నారన్న విషయంపై ఒక క్లారిటీ వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయని కాంగ్రెస్ వర్గాలు చెబుతున్నాయి.